ఏంటండి ప్యాంట్ ఇలా చేసేసారు? ఉతకడం ఎంత కష్టమో తెలుసా? ఈ మరక ఎలా పోతుంది అనుకుంటున్నారు?
ఏ నీకు ఉతికే పని లేదా ఇంకా?
ఏ మీరు ఉతుకుతారా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అప్పుడు కనిపించింది మన తుని జిఎన్టీ రోడ్ లో యమహా షోరూమ్ పైన ఉన్న Tumbledry. వీళ్ళ దగ్గర ఒక ఇంక్ మరకలే కాదు, ఫంక్షన్స్ లో అనుకోకుండా అయ్యే కర్రీ మరకలు కానీ, మెహందీ వంటి ఫంక్షన్స్ లో అయ్యే మరకలకు కానీ, ఇక మన బట్టలు కంటుకునే ఎలాంటి మరకకైనా సరే ఒక్కొక్క మరకకే ఒక్కొక్క లిక్విడ్ అయితే యూజ్ చేస్తారు. ఈ లిక్విడ్స్ అన్ని కూడా జర్మన్ ఎకో ఫ్రెండ్లీ కెమికల్స్. వీళ్ళ ఒక బట్టలే కాదు, షూస్ కూడా వాష్ చేస్తారు. అంతేకాదు మీరు వేసుకున్న షర్ట్స్ గానీ, ఫ్యాంట్స్ గానీ, చీరలు గానీ, బ్లాంకెట్స్ గానీ, బెడ్ షీట్స్ గానీ, ఇంట్లో వాడే కర్టెన్స్ గానీ, మ్యాట్స్ గానీ, పార్టీ వేర్ డ్రెస్సెస్ గానీ, వెడ్డింగ్ వేర్ డ్రెస్సెస్ గానీ, అన్ని రకాల డ్రెస్సెస్ కి డ్రై వాష్ అయితే చేస్తారు.
అలాగే మీ
అదే వాష్ చేసి ఐరన్ చేస్తే కేజీకి తొంభై రెండు రూపాయలు తీసుకుంటారు. ప్రెసెంట్ అయితే ఓపెనింగ్ ఆఫర్ గా ఫస్ట్ ఆర్డర్ కి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. అంతేకాదు ఫైవ్ పీసెస్ కి ఒక పీస్ వాళ్ళ ఫ్రీగా వాష్ చేస్తున్నారు. అలాగే వీళ్ళ దగ్గర స్టీమ్ ఐరన్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇక యాప్ ద్వారా గానీ మొబైల్ నెంబర్ ద్వారా గానీ వీళ్ళని కాంటాక్ట్ అయితే ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళకి వీళ్ళే వచ్చి మీ బట్టలు తీసుకెళ్లి తీసుకొస్తారు. వీళ్ళ దగ్గర అయితే శారీ ప్రీప్లీటింగ్ సర్వీస్ కూడా అవైలబుల్ గా ఉంది. దీని అడ్రస్ మన తుని జిఎన్టీ రోడ్ లో ఉన్న యమహా షోరూమ్ పైన.